పోప్ ఫ్రాన్సిస్ ఇక లేరు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటో తారీఖు ఉదయం ఆయన తన సొంత నివాసమైనటువంటి vatican city లో ఎనభై ఎనిమిదేళ్ల వయసులో కన్నుమూశారు. రోమన్ క్యాథలిక్ యొక్క మత పెద్దగాను, ప్రపంచ క్రైస్తవ్యానికి ఒక అధికారిక ప్రతినిధిగాను పోప్ ఫ్రాన్సిస్ గుర్తించబడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ పదిహేడో తారీఖున అర్జెంటీనాలోని బ్యూనస్ ఐరస్ నగరంలో జన్మించారు. పోప్ ఫ్రాన్సిస్ యొక్క అసలు పేరు జార్జ్ మారియో బెర్గోగ్లియో. ఆయన ఇటీవల డబుల్ నిమోనియాతో బాధపడుతూ ఆసుపత్రిలో చికిత్స పొందారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డిసెంబర్ పదమూడున పాదిరిగా అభిషేకం పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆర్చ్ బిషప్గాను, రెండు వేల ఒకటిలో కార్డినల్గాను నియమితమయ్యారు. రెండు వేల పదమూడు మార్చి పదమూడున పోప్ బెనెడిక్ట్ రాజీనామా చేసిన తర్వాత పోప్ ఫ్రాన్సిస్ పోపుగా ఎన్నికయ్యారు. అమెరికా ఖండం నుంచి వచ్చిన మొట్టమొదటి పోపుగా పోప్ ఫ్రాన్సిస్ గుర్తింపు పొందారు. ఆయన యొక్క వినయం మరియు సేవ అద్భుతమైనవి. నిరుపేదల పట్ల ప్రేమ మరియు సమాజంలోని అణగారిన వర్గాల పట్ల సహానుభూతితో ప్రసిద్ధి చెందాడు. పర్యావరణ పరిరక్షణపై గట్టి అభిప్రాయం కూడా వ్యక్తం చేశాడు. సామాజిక న్యాయంపై దృష్టి పెట్టారు. పోప్ ఫ్రాన్సిస్ మరణానికి ముందు రోజున ఏప్రిల్ ఇరవైన అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ను కలుసుకున్నారు. ఆయన ఆరోగ్యం బలహీనంగా ఉన్నప్పటికీ అతని పిల్లల కోసం ఈస్టర్ చాక్లెట్స్, వాటికన్ టై మరియు రోసరీస్ వంటి బహుమతులు కూడా అందించారు. పోప్ ఫ్రాన్సిస్ యొక్క మరణము ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ సమాజానికి తీరని లోటుగా మనం గమనించవచ్చు. ఆయన వినయం మరియు సేవాభావం మరియు సమాజంలోని అణగారిన వర్గాల పట్ల ఆయన చూపిన ప్రేమ ఎంతో గుర్తించబడ్డాయి. ఇక వారం రోజుల పాటు ఆయన యొక్క భౌతిక కాయాన్ని ప్రదర్శనకు ఉంచి ఆ తరువాత vatican city లోనే ఆయనను సమాధి చేయడం గమనార్హం. పోప్ ఫ్రాన్సిస్ తర్వాత రోమన్ క్యాథలిక్ సంఘానికి మరొక పోపుని ఎన్నుకోవడం గమనార్హం.